అది మడి చేసినట్టున్నారు.
నా పేరు ఉడత రంజిత్ యాదవ్, కిలాషాపూర్ గ్రామం. రఘునాథ్పల్లి మండలంలోని రఘునాథ్పల్లి టు నర్మేట పోయే ప్రధాన రహదారిపై మేకలయాటు జీబీ తండ గ్రామం మధ్యలో వాగుపై వంతెన నిర్మించి 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇంతవరకు ఓపెన్ చేయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. వానలు బాగా పడి వాగులు వస్తే ఈ రహదారి కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. అటు ఇటు పోయే రహదారి వెహికల్ కానీ నిలిచిపోయే అవకాశం చాలా ఉంది. వెంటనే ఈ బ్రిడ్జిపై ఉన్న హైటెన్షన్ వైర్ తొలగించి ఈ బ్రిడ్జిని ఓపెన్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామస్తులు ఈ బ్రిడ్జి పడ్డందుకు ఆనందపడాలన్నా, బ్రిడ్జి ఓపెన్ కానందుకు బాధపడాలన్నా అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఈ గ్రామ ప్రజలు ఉన్నారు. కానీ ఈ బ్రిడ్జిని ప్రారంభించి ప్రజలకు రాకపోక సౌకర్యాలు మెరుగుపరచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సంవత్సరం బ్రిడ్జి అయి తయారయ్యి ఏం చెత్తలేరు రోడ్డు. నేను మొన్న వత్తా అంటే పాలు పిండుకొని వత్తా అంటే జారిపడ్డా. కానీ ఎవరు ఇక ఎవరు ఉన్నారు చెప్తా అంటే ఈడ టైంకు ఎవరు లేరా. కాకపోతే ఈ బ్రిడ్జి పడాలి, మంచిగా నడవాలి, బస్సులు, మనం ఆటోలు, మనుషులు, అన్ని బండ్లు గిట్లా రవాణా కావాలి అని కోరుతున్నాను నేను.
నా పేరు గణేష్, మాది జీబీ తండా. ఇది నిర్మించి దగ్గర 2 ఇయర్స్ అవుతుంది. దీనికి కోటిన్నర అమౌంట్ బడ్జెట్ కేటాయించి ఇంకా ప్రారంభం కాలేదు. ఇది మేము బ్రిడ్జి ఇంకా నడవడానికి నోచుకోలేదు. ఇది ప్రమాదవాస్తు రోడ్ ఉన్నది. దీనికి మన మేకలగట్టు నుంచి నర్మేట పోయే మార్గానికి చాలా ప్రమాదకరంగా ఉంది. ప్రజలకు ఎవరికైనా ఇది వర్షం పడితే ఎవరికి పోవడానికి అవకాశం ఉండదు ఇటు.
మాకు ఓపెన్ ఈ బ్రిడ్జి పడ్డది, బ్రిడ్జి పడ్డది కానీ మాకు ఓపెన్ చేస్తలేరు. ఇంకా సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది. మా బడి పిల్లలకు మాకు అన్ని ఇబ్బంది అవుతుంది. వాగు పడితే కూడా మాకు ఇబ్బంది ఉన్నది. మాకు బడికి పోయేది కూడా దారి పిల్లలకు చిన్న ఇబ్బంది ఉన్నది. వీళ్ళకు మాకు ఇబ్బంది ఉన్నది. కరెంటు, బస్సులు కూడా మాకు అన్ని ట్రాక్టర్లు కూడా ఇబ్బంది ఉన్నాం మన జనాలు మాకు మొత్తం.
ఇదే బండ తండ. అంతా ఇక్కడ మనుషులు వస్తా అంటే పడతారు, లారీల మీద వస్తారు, పోతారు, ఒక్కడు కూడా ఎక్కుతలేవు.
ఈ భూమి కూడా నేనే ఇచ్చిన.
నా పేరు బాలరాజు. నేను ఒక స్కూల్ బస్ డ్రైవర్ని. మేకలగట్టు నుంచి వెళ్ళి నిడిగొండ స్కూల్ బస్ నడుపుతా. వాన వచ్చినప్పుడల్లా చాలా ఇబ్బంది అవుతుంది. పైన తీగలు ఉండేసరికి బ్రిడ్జి ఓపెన్ చేయట్లేదు. కొంచెం త్వరగా ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను.